అందరికీ నమస్కారం. ఊరు ప్రజలందరికీ లక్ష్మీపురం గ్రామం నుంచి అలీమని మాట్లాడుతున్నాను. సర్పంచ్గా, కాంగ్రెస్ పార్టీగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఊరు అభివృద్ధి కోసము నేను ఎమ్మెల్యే ద్వారా కూడా అన్ని, నన్ను ఓటేసి మీ అమూల్యమైన ఓటు ద్వారా గెలిపించండి. గెలిపిస్తే నేను ఎమ్మెల్యే ద్వారా కూడా అన్ని పనులు చేపిస్తాను. ఫస్ట్ ఏంటిదనంటే మనకు శ్మశాన వాటికలు, ఆ రోడ్డు బాగలేదు. వర్షం పడితే కూడా అసలు శవాన్ని తీసుకుపోనీకి కూడా మనకు దారి లేదు అసలుకి. ఆ శవాన్ని కూడా ట్రాక్టర్లు వేసుకొని తీసుకొని పోతాను. అలాంటి పరిస్థితి ఉన్నది కాబట్టి మనకు ఫస్ట్, అసలు ఫస్ట్ ముచ్చట ఏంటిదంటే మనకు శ్మశాన వాటిక రోడ్డు కావాలి, సీసీ రోడ్డు కావాలి, కాంపౌండ్ వాల్ కావాలి, శ్మశాన వాటికకు బోరు కావాలి. తర్వాత వాగు నుంచి దేశీయపల్లెకు అన్ని చిలకలు ఉన్నాయి కాబట్టి మనకు రోడ్డు కావాలి. ఆ రోడ్డు కూడా బాగు చేయించే బాధ్యత మాది. సర్పంచ్గా మీ అమూల్యమైన ఓటు ద్వారా నన్ను గెలిపిస్తే ఆ రోడ్డు బాగు చేసే బాధ్యత నాది. మా ఊరి సీసీ రోడ్లు కూడా.
ఎంత కష్టపడ్డారు?
ఫస్ట్ నమస్కారం చెప్పు.
నమస్కారం.
శ్మశాన వాటిక అయిపోయింది, రోడ్డు అయిపోయింది. ఫస్ట్
ఆపరా.
ఊరు అభివృద్ధి కోసము నేను ఎమ్మెల్యే ద్వారా కూడా టికెట్ తీసుకున్నాను సర్పంచ్ వేయడానికి. నన్ను ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపిస్తే ఎమ్మెల్యే దగ్గర నుండి ఊరుకు అభివృద్ధి చెందడానికి ఏ పనులైనా చేసడానికి ముందడుగేస్తాను. కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. గెలిపించి నన్ను ముందుకు పంపిస్తే నేను ఎమ్మెల్యే దగ్గర నుండి ఏ పనులైనా చేపిస్తా. కాకపోతే ఫస్ట్ ఏంటంటే మనకు వాగుత రోడ్డు బాగలేదు. ఆ రోడ్డు కోసం కూడా మోరీ వేసే అంత అవకాశం కూడా మనకు ఎమ్మెల్యే గారు ఈ రోజు వచ్చి మనకు మాట ఇచ్చిండ్రు. ఆ మాట కూడా మనం గెలిపెట్టుకోవాలి. ఊరు టీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని పనులు చేస్తానన్నా కూడా వాళ్ళు చేయలేదు కాబట్టి మనం ఇప్పుడు మనకు అభివృద్ధి పైనుండి అధికారం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పార్టీ మనం గెలిపించుకొని ఎమ్మెల్యే మనకు మాట ఇచ్చింది కాబట్టి మనం ఆ మాట కూడా నిలబెట్టుకోవాలంటే మన ఊరు అభివృద్ధి కోసం సహకరించాలి. ఊరు ప్రజలందరూ కూడా సహకరిస్తేనే మనకు ఆ పనులన్నీ అవుతాయి. కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేయండి అందరూ. ఉంగరం గుర్తుకు ఓటేసి ఇండ్లు కూడా ఇచ్చే బాధ్యత కూడా మాదే. 50 ఇండ్లు ఇస్తానని కూడా సార్ ఇలా వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చి కూడా మనకు మాట ఇచ్చిర్రు. వందల జనం దగ్గర కూడా మనకు ఊరు లక్ష్మీపురం గ్రామానికి వచ్చి కూడా ఎమ్మెల్యే సారు కూడా వచ్చి మనకు ఇండ్లు ఇస్తానన్నాడు. కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్ని గెలిపించి సర్పంచ్ ద్వారా కూడా మీరు ఇల్లు వచ్చే అవకాశం కూడా చేసుకోండి.
మా సర్పంచ్ మాకు నమ్మకం అనే మేము గెలిపిస్తానని అనుకుంటున్నాము. మాకు ఇదివరకు ఏ పనులు కాలే. టీఆర్ఎస్ కూడా మాకు ఏం ముందు పడి చేయలే, మా జోలు కూడా తీయలే వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మాకు పనులు అయితే అని నమ్మకం ఉన్నది. ఉంగరం గుర్తుకు ఓటేసి మనం గెలిపించుకోవాలి. మేము చచ్చిపోతే ఎత్తుకపోవటానికి మస్తు తిప్పలు అవుతుంది. అది కావాలి, వాగు కావాలని, మాకు ఇండ్లు కూడా లేని వాళ్ళకి కావాలని మేము కోరుకుంటున్నాం. మేము మా సర్పంచ్ని అలీమను చిరంజీవిని మేము మా అభిమానంతో గెలిపిస్తాం. ఉంగరం గుర్తు. కాంగ్రెస్ జై, కాంగ్రెస్ జై, దొంతి మాధవరెడ్డికే జై.
ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
మరిదిని మా చెల్లెని గెలిపియాలి, ఊళ్ళో అన్ని పనులు చేస్తాం.